పెంచలయ్య హత్య కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు పట్టణంలో డివైఎఫ్ఐ నాయకుడు, సిపిఎం కార్యకర్త పెంచలయ్యను అతి కిరాతకంగా హత్య చేసిన గంజాయి డ్రగ్స్ ముఠాను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు.
ఓ పెంచలయ్యా, నీకు ఎర్రెర్ర దండాలయ్యా. అన్నా ఓ పెంచలయ్యా, నీకు మాకు దండాలయ్యా. అన్నా ఓ పెంచ
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య గారికి.
నంద్యాల శ్రీనివాస సెంటర్ నుండి గాంధీ చౌక్ వరకు కొవ్వొత్తుల నిరసన ర్యాలీ చేపట్టి పెంచలయ్యను హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. నెల్లూరులో ప్రజా నాట్య మండలి తరపున సిపిఎం కార్యకర్త, డివైఎఫ్ఐ నగర నాయకుడు కామ్రేడ్ పెంచలయ్యను దారుణంగా హత్య చేయటం ప్రభుత్వ వైఫల్యంగా విమర్శించారు.
ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీలు డ్రగ్స్ ను నిర్మూలిస్తాం, గంజాయిని నిర్మూలిస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం ఇదే మాటలు చెప్పింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా డ్రగ్స్ లేకుండా ఈ సమాజంలో చాలా మార్పు తెస్తామని, కానీ ఈరోజు రాజకీయ నాయకుల అండతోనే ఈరోజు నెల్లూరు నగరంలో డ్రగ్స్ అనేటివి అమ్ముడు పోతున్నాయని చెప్పేసి ప్రజానీకం అందరికి కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఈరోజు ఒక చిన్న తప్పు చేస్తేనే పోలీసు వాళ్ళు ఒక రోజులో అరెస్ట్ చేస్తారు. కానీ ఇప్పటికి 3 రోజులైంది హత్య జరిగి, ఎవరిని కూడా ఇంతవరకు అరెస్టు చేయలేదంటేనే ఎంత వాళ్లకు రాజకీయ బలం ఉందనేది తెలుస్తా ఉంది.
గంజాయి మత్తు పదార్థాలపై అవగాహన కల్పిస్తుండగా గంజాయి ముఠా కక్ష కట్టి హత్య చేసినట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం గంజాయి నివారణకు కఠిన చర్యలు తీసుకోవాలని, డ్రగ్స్ ముఠాలను అరికట్టాలని కోరారు. కార్యక్రమంలో సిపిఎం నాయకులు లాయర్ శంకరయ్య, లక్ష్మణ్, వెంకటలింగం పలువురు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెంచలయ్యను కనికరం లేకుండా అతి కిరాతకంగా గొడ్డలతో నరికి చంపినటువంటి దుర్ఘటన నెల్లూరులో నెలకొంది. ఇటువంటి సమాజాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి నాయకులను పొట్టబెట్టుకున్నటువంటి వారిని నేడు 3 రోజులు కావస్తున్నా కూడా ఈ కూటమి ప్రభుత్వము ఏమాత్రము పట్టుకోవడానికి సిద్ధపడడం లేదంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల హస్తము ఈ డ్రగ్స్ సరఫరా చేసేటువంటి వాళ్ళలో ఇద్దరికి చేతులు కలిసినటువంటిది సమాజానికి నేడు అదే సంకేతం ఇస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ హింసను ప్రేరేపించేటువంటి రీతిలో ఉన్నటువంటి డ్రగ్స్ ను, అదేవిధంగా గంజాయిని, మాదక ద్రవ్యాలను సరఫరా చేసేటువంటి ముఠాను అంతమొందించేటువంటి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకోవాలా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.